ముందటి మహాభారతం ఎపిసోడ్ వన్లో నేను మహాభారతం గురించి మరియు మహాభారతం ఎవరు ఎవరికి మొదటగా చెప్పారు మరియు ఆస్తికుడి గురించి, అసలు ఆస్తికుడు ఎలా జన్మించాడు, ఇటువంటి విషయాల గురించి నేను మహాభారతం ఎపిసోడ్ వన్లో చెప్పాను. మరియు ఇప్పుడు మహాభారతం ఎపిసోడ్ టూలో మహాభారతంకు వ్యాసుడు జయం అని మొదటగా పేరు ఎందుకు పెట్టాడు మరియు జయం అని పేరు పెట్టడానికి కారణం ఏమిటి మరియు వైశంపాయనుడు జనమేజయుడికి మహాభారతం ఎక్కడి నుండి ప్రారంభించాడు, ఇటువంటి విషయాలను తెలుసుకోవడానికి మహాభారతం ఎపిసోడ్ టూను చూద్దాం. Welcome back to time of Mahabharatam episode number two. నిజానికి చెప్పాలంటే వ్యాసుల వారు భారతానికి మొదటగా పెట్టిన పేరు జయ. జయ లేక జయం అనే పేరును వ్యాసుల వారు ఎందుకు పెట్టారు? ప్రాచీన కాలం నుంచి గణిత శాస్త్రంలో మన దేశాన్ని మించిన మరొక దేశం లేదు. కటపయాది పద్ధతి అనే ఒక పద్ధతి ఉండేది. ఆ పద్ధతిలోనే శాస్త్రీయ సంగీతంలో డెబ్బై రెండు మేళకర్తల అమరిక ఉంటుంది. ఈ పద్ధతిలో సంస్కృతంలో ఉండే అచ్చులకు విలువ సున్నాగా ఉంటుంది. కా వరుస నుంచి చా వరుస వరకు ఉన్న అక్షరాలకు ఒకటి నుంచి తొమ్మిది అంకెలు, చివరి అక్షరానికి సున్నాగా విలువ ఉంటుంది. ఒక్కో వరుసలో మొదటి అక్షరాలని తీసుకొని క, ట, ప, య అనే పద్ధతిని మన ఋషులు ఆవిష్కరించారు. ఈ కటపయాది పద్ధతి ద్వారా మనం వేద పఠనాన్ని కూడా సులువుగా అర్థం చేసుకోవచ్చు. వ్యాసుల వారు ఈ పద్ధతి ప్రకారం భారతానికి జయం అనే పేరు పెట్టారు. అంటే జ అనే అక్షరానికి ఈ పద్ధతితో వచ్చే అంకె ఎనిమిది మరియు యా అనే అక్షరానికి ఒకటి వస్తుంది. అంటే ఎనభై ఒకటి అయ్యింది. అంకానాం వామతో గతి అనేది ఒక వేదగణిత సిద్ధాంతం. ఆ లెక్కన జయం అనే పేరుకు కటపయాతి పద్ధతిలో వచ్చిన సంఖ్య పద్దెనిమిది. భారతాన్ని వ్యాసుల వారు పద్దెనిమిది పర్వాలుగా రచించారు కాబట్టి పద్దెనిమిది అంకెను సూచించే విధంగా జయం అనే పేరు పెట్టారు వ్యాసుల వారు. అలా వచ్చిందే జయం అనే పేరు.
వ్యాసుల వారు మనకు జయం అనే పేరుకు ఆధ్యాత్మిక కోణంలోనూ కూడా అర్థం చెప్పారు. మనలో ఉన్న శత్రువులు కామం, క్రోధం, గర్వం, అహంకారం ఇలా అవలక్షణాలన్నీ గెలవడమే జయం. వీటిని జయించినప్పుడు మనకు ధర్మం, అర్థం, కామం, మోక్షం లభిస్తాయని ఆ పేరు పెట్టారు వ్యాసుల వారు. మహాభారతం చదివితే మనలో ఉన్న లోపాలు మరియు చెడు లక్షణాలు ఎలా జయించాలో తెలుస్తాయి. అందుకే జయం అని పేరు పెట్టారు వ్యాసుల వారు. ఇప్పుడు ముందరి భాగంలో ఆది పర్వంలో ఆపిన దగ్గరి నుంచి మనం భారత గాథను మొదలు పెడతాం. వైశంపాయనుడు మహాభారత గాథను జనమేజయుడికి సర్పయాగం చేసిన యజ్ఞశాలలో చెప్పడం మొదలుపెట్టాడు. జనమేజయుడు కురువంశానికి చెందిన పాండవుల వారసుడు. ఆ చక్రవర్తుల మూల పురుషుల్లో ఒకరు ప్రతీప మహారాజు. ప్రతీప మహారాజు నుండి మనం ఇప్పుడు మహాభారత గాథను తెలుసుకుందాం. ప్రతీపుడికి ముగ్గురు కొడుకులు. వారిలో పెద్దవాడు దేవావి. అతనికి రాజ్యమంటే కానీ సిరి సంపదలు అంటే కానీ ఎలాంటి ఆసక్తి లేదు. మరియు అతనికి స్వచ్ఛన్న మరణం అనే ఒక వరం ఉంది. కావున రాజ్యాన్ని వదిలి హిమాలయాలకు వెళ్ళిపోయాడు దేవావి. అక్కడ అతనికి అతి సుందరమైన శంబాల నగరం కనిపిస్తుంది. శంబాల నగరంలోనే కలికి భగవానుడు అవతరిస్తాడని తెలుసుకున్న దేవావి కలియుగం చివరి వరకు అక్కడే ఉండాలని నిశ్చయించుకుంటాడు దేవావి. రెండవ కొడుకు బాహిలీకుడు. అతను చిన్నప్పటి నుంచి తన మేనమామ దగ్గర ఎక్కువగా పెరగడం వల్ల అతనికి రాజ్యం గురించి కానీ రాచరికం గురించి కానీ ఏమాత్రం తెలియదు. కావున అతనికి రాజు అయ్యే అవకాశం లేదు. అయితే ప్రతీపుడికి చివరి కొడుకు శంతనుడు. అతనే ఇక ప్రతీపుడికి ఆశగా మారాడు. అయితే ఒకరోజు ప్రతీపుడు గంగానది తీరంలో ధ్యానం చేస్తుంటే గంగా అనే ఒక అమ్మాయి అతనిని చూసి చాలా ఇష్టపడుతుంది. ఈ గంగా అనే అమ్మాయి ఇంకా ఎవరో కాదు, స్వయంగా గంగాదేవినే. వెంటనే గంగాదేవి వెళ్ళి నేరుగా అతని కుడి తొడ మీద కూర్చుంటుంది. అలా ప్రతీపుడు ఒకేసారి కళ్ళు తెరవగానే ముంగట ఒక అమ్మాయి తన కుడి తొడ మీద కూర్చుని ఉంటుంది.
అది చూస్తాడు ప్రతీపుడు. అలా వెంటనే ప్రతీపుడు నువ్వు ఎవరు అని అడిగితే గంగాదేవి ఇలా అంటుంది, మిమ్ములను నేను చూసినప్పటి నుండే ఇష్టపడుతున్నా, నన్ను వివాహం చేసుకోండి అని అడుగుతుంది గంగాదేవి. దానికి ప్రతీపుడు, అమ్మా నువ్వు తెలుసో తెలవక నా కుడి తొడ మీద కూర్చున్నావు, అందుకు నువ్వు నాకు కూతురితో సమానం. అదే కానీ నువ్వు ఎడమ తొడపై కూర్చుంటే నువ్వు నా భార్యతో సమానం అని అంటాడు ప్రతీపుడు. అప్పుడు గంగామాత మిమ్ములను కోరి వచ్చిన ఒక స్త్రీని కాదంటావా అని, ఇదేమి ధర్మం మహారాజా అని అడిగితే దానికి ప్రతీపుడు, నిరాశపడవద్దు, నాకు ఒక కొడుకు ఉన్నాడు, అతని పేరు శంతనుడు, అచ్చం నా పోలికలతో ఉంటాడు, నేను అతన్ని నీ దగ్గరికి పంపిస్తాను, అతన్ని నీవు వివాహం చేసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రతీపుడు.
కొన్ని రోజుల తర్వాత శంతనుడు గంగానది తీరం వైపు గుర్రపు స్వారీ చేస్తూ వెళ్తూ ఉంటాడు. అక్కడ గంగానది తీరాన శంతనుడికి గంగాదేవి కనిపిస్తుంది. శంతనుడు చూడగానే గంగాదేవిని చాలా ఇష్టపడతాడు. మరియు గంగాదేవి కూడా శంతనుడిని చూడగానే చాలా ఇష్టపడుతుంది. ఇలా శంతనుడు వెంటనే ఆలస్యం చేయకుండా గంగాదేవి దగ్గరికి వెళ్ళి నన్ను వివాహం చేసుకుంటావా అని అడుగుతాడు. కానీ గంగాదేవి నన్ను వివాహం చేసుకోవాలంటే నీకు ఒక షరతు పెడతా అని అంటుంది గంగాదేవి. అది ఏమిటి అంటే, మనకు వివాహమైన తర్వాత నువ్వు ఏమన్నా నన్ను ప్రశ్నిస్తే, నేనేం చేసినా నువ్వు ప్రశ్నిస్తే నేను ఆ క్షణమే నిన్ను వదిలేసి వెళ్ళిపోతా అని అంటుంది గంగాదేవి. అలా అన్న గంగాదేవి తర్వాత శంతనుడు ఆ షరతుని ఒప్పుకుంటాడు. మరియు గంగాదేవి శంతనుల వివాహం అలా జరుగుతుంది. ఇలా వీరిద్దరు వివాహం చేసుకున్న తర్వాత ఏం జరిగింది, అసలు గంగాదేవి ఏం చేసింది, ఇవి తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వేచి ఉండండి.